మూడోసారి దేశ ప్రధాని నరేంద్ర మోడీ కాబోతున్నారని, దేశభక్తి సిద్ధాంతం కలిగిన పార్టీ బీజేపీ పార్టీ అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి అన్నారు. శనివారం పట్టణంలోని ఆయన కార్యాలయంలో బీజేపీ జిల్లా కమిటీని ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎన్నో కూటమిలు జతకట్టి సాయంత్రానికి విడిపోతున్నాయన్నారు. బీజేపీ పార్టీని ఓడించే పార్టీ దేశంలో ప్రస్తుతం లేదన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజ్, పార్లమెంట్ సంస్థాగత ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి, నాయకులు కేపీ రాజులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ గత నెల పద్దెనిమిదవ రోజున ఈ యొక్క వికారాబాద్ జిల్లాకు నన్ను భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా ప్రకటించిన తర్వాత నూతన కార్యవర్గాన్ని ప్రకటించుకోవాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గత ఇరవై రోజులుగా కసరత్తు చేసి జిల్లాలో ఉన్నటువంటి యొక్క సీనియర్ నాయకులను, కార్యకర్తలను సంప్రదించి అందరికీ ఆమోదయోగ్యంగా కార్యవర్గాన్ని ప్రకటించుకోవాలనేటువంటి ఒక కసరత్తులో భాగంగా ఈరోజు కార్యవర్గాన్ని ప్రకటించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యవర్గంలో తాండూర్, వికారాబాద్, పరిగి, కోడంగల్, నవాబ్పేటకు సంబంధించి అందరినీ కూడా కలుపుకోపోయే విధంగా పార్టీని జిల్లాలో పూర్వ వైభవం తీసుకురావచ్చే విధంగా ప్రయత్నించడానికి కమిటీ చేసుకోవడం జరిగింది. ఈ జిల్లా బాధ్యతలు ఎవరైతే మనం ప్రకటిస్తున్నా ఉన్నామో వారందరూ కూడా నాకు పూర్తి విశ్వాసం ఉన్నది, భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖకు పూర్తిగా సహకరిస్తారని.
నువ్వు నేను వస్తా పో, నువ్వు నువ్వు నేను వస్తా.
ఎందుకనంటే మన పార్టీ క్రమశిక్ష కలిగినటువంటి పార్టీ, దేశభక్తి కలిగినటువంటి పార్టీ, సిద్ధాంతాలకు కట్టుబడి ఉండేటువంటి కార్యకర్తల ఘనమున్నటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి పదవులు అన్నీ ఒకరికే ఇవ్వనికే వీలుండదు. ఎవరికి ఇచ్చిన ఆ పదవిని వారు సక్రమంగా నిర్వర్తిస్తారని భావిస్తూ ఉన్నాం. అందరినీ కూడా ఈ జిల్లాలో మన యొక్క పార్టీ బలోపేతం కావాలనేటువంటి ఆకాంక్షతోటి పనిచేయాల్సిన అవసరం ఉన్నది ప్రతి కార్యకర్త. ఎందుకనంటే మొన్ననే చూసినాం రామమందిర బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము, భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణము, ఇవన్నీ కూడా దేశంలో భారతీయ జనతా పార్టీకి అనుకూలమైనటువంటి ఒక వాతావరణం ఉన్నది. ఆ వాతావరణాన్ని చూసే ఇవాళ భారతీయ జనతా పార్టీకి పోటీగా నిలబడాలంటేనే జంకుతున్నటువంటి ఒక పార్టీలు ఖచ్చితంగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సీట్లు, పార్లమెంటు సీట్లు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ సాధిస్తున్నటువంటి విశ్వాసంతో పార్టీ ఉన్నది, కార్యకర్తలు ఉన్నారు. ప్రపంచ మీడియా, నేషనల్ మీడియా కూడా మనకు సర్వే రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనేటువంటిది స్పష్టమైంది. ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఆల్టర్నేటివ్గా ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా మనగడగా మనగలగటువంటి ఒక స్థితి స్థితిలో లేదు. కూటములు ఏవైతే ఉన్నాయో ప్రారంభం చేసుకోవడం పొద్దు ఉదయం సాయంత్రం కల్లా వాళ్ళు విడిపోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇంకా భారతీయ జనతా పార్టీకి ఎదురు లేదనేటువంటిది సుస్పష్టం. ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో ఈ చేవెళ్లలో కూడా భారతీయ జనతా పార్టీ విజయకేతనాన్ని ఎగరేస్తామనేటువంటి పూర్తి విశ్వాసం ఉన్నది. ఖచ్చితంగా ప్రజల నాడి చూస్తే ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. ఏది ఏమైనా కూడా పార్టీలు ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీని బలపరచాలనేటువంటి యొక్క నిర్ణయానికి ప్రజలు వచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో వాతావరణం ఏమప్పటికి ఉన్నా కూడా ఈ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్కు సంబంధించినటువంటి వాళ్ళు కానీ, టీఆర్ఎస్కు సంబంధించినటువంటి వాళ్ళు కానీ పార్లమెంట్లో మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని సమర్థిస్తామని ఏదైతే చెప్పారో అదే మాట కట్టుబడి ఇప్పుడు మేము ఎక్కడ గ్రామాలకు వెళ్ళినా, గ్రామచల యోజన పల్లె నిద్ర కార్యక్రమానికి వెళ్ళినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఈ దేశానికి రక్ష భారతీయ జనతా పార్టీ, ఈ దేశానికి రక్ష నరేంద్ర మోడీ అనేటువంటిది. ఎన్ని గ్యారంటీలు ఏ ప్రభుత్వాలు చెప్పినప్పటికీ కూడా ఈ దేశానికి గ్యారంటీ మోడీయే గ్యారంటీ అనేటువంటి యొక్క విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవుతారు. అదే రకంగా ఈ చేర్ల చేవెళ్ల పార్లమెంటును భారతీయ జనతా పార్టీ కైవసం కైవసం చేసుకుంటారనేటువంటి పూర్తి విశ్వాసాన్ని తెలియజేస్తూ ఈ నూతన కమిటీలో ప్రకటించినటువంటి యొక్క కార్యవర్గానికి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.
పది నిమిషాలు ఆగు. పది నిమిషాలు ఆగు.
ఖచ్చితంగా మనం ఈ యొక్క క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో, మనం సిద్ధాంతపరమైనటువంటి పార్టీలో మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రకంగానే అడుగు ముందుకు వేస్తామని చెప్పి ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.